హైడ్రా ఇప్పుడు ఈ పేరు వింటే చాలు అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎప్పుడు తమ ఇంటిపైకి బుల్డోజర్ వచ్చి పడుతుందో తెలియక కబ్జాదారులు నిద్రలేని రాత్రులు గడుపుతున్న పరిస్థితి. నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను నేలమట్టం చూశాక ఎవరి నోట చూసినా ఎక్కడ చూసినా ఇదే మాట. వాస్తవానికి n convention ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి టీడీపీలో ఉన్నప్పటి నుంచి అది ఆక్రమమే, కూల్చాల్సిందే అని పట్టుబడుతూనే వస్తున్నారు. అయితే అదే ఫంక్షన్ హాల్లో కుమార్తె నిశ్చితార్థం పెళ్లి చేసిన రేవంత్ రెడ్డి ఇక అన్నీ మర్చిపోయారనుకున్నారు. కానీ కూల్చివేత దాకా వచ్చింది. పోనీ హైదరాబాదులో చుట్టుపక్కల ఎంతమంది సెలబ్రిటీల ఇల్లు ఉన్నాయి? ప్రస్తుతం రేవంత్ క్యాబినెట్లో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, బడా బాబుల ఇండ్లు లేవా అంటే లెక్కలేనన్ని ఉన్నాయి. అలాంటిది అవన్నీ వదిలేసి నాగార్జుననే టార్గెట్ చేయడమేంటి అనేది సర్వసాధారణంగా అందరికీ వచ్చే ప్రశ్నే. నాగ్ రేవంత్ మధ్య గొడవలు ఇప్పటివి కాదట అనేది నెట్టింట్లో నడుస్తున్న పెద్ద చర్చ. నాడు అన్నపూర్ణ స్టూడియోను టచ్ చేయగా కోర్టులకు వెళ్తే న్యాయం గెలిచేదని, ఇప్పుడు న్యాయం గెలుస్తుందని అక్కినేని అభిమానులు చెప్పుకుంటున్నారు. కానీ వాస్తవానికి n convention ద్వారా నాగార్జునకి ఏటా వంద కోట్ల పైగానే టర్నోవర్ జరుగుతుందన్నది బయట టాక్. అయితే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు పార్టీ ఫండుగాను కోట్లు ఇవ్వాలని కోమటిరెడ్డి ద్వారా రేవంత్ కబురు పంపారట. ఎందుకు ఇవ్వాలి, నాకేం అవసరం అని నాగు బదులిచ్చాడట. ఇక్కడే అసలు సిసలైన గొడవ షురు అయిందట. అందుకే ఎక్కడ దొరుకుతాడా అని చూసి అక్కినేనిని గట్టి దెబ్బ కొట్టారట రేవంత్. మరోవైపు ఎన్ కన్వెన్షన్ను హైదరాబాదులోనే అత్యంత సుందరంగా విల్లాలా నిర్మించాలని నాగ్ ప్లాన్ చేశాడట. ఇందులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా పార్ట్నర్ కాబోతున్నారని తెలిసింది. అందుకే ఆదిలోనే అంతం చేయాలని, అక్కినేనిని కొడితే కేటీఆర్ని కొట్టినట్టే అని రేవంత్ పక్కా ప్లాన్తో దెబ్బ కొట్టాడట. ఇక రేపో మాపో జన్వాడలోని కేటీఆర్ ఫామ్ హౌస్ కూడా కుప్ప కూల్చబోతున్నారని టాక్ నడుస్తోంది. చూశారుగా సోషల్ మీడియా వేదికగా ఎలాంటి చిత్ర విచిత్రాలు నడుస్తున్నాయో. ఇందులో నిజమెంతో అసలు సంగతెంతో నాగార్జునకే తెలియాలి మరి.